Hi friends, welcome to Leena talks. ఈరోజు మనం ఇన్స్టెంట్గా ఉలవచారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్గా ఆయిల్ వేసుకుంటున్నాను, సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్గా ఆనియన్స్ వేసుకుంటున్నామండి. ఆనియన్స్ వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నామండి. ఇవి వేగిపోయినాయి ఫ్రెండ్స్. కొంచెం తాలింపులు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు తీసి పెట్టుకున్న ఉలవచారుని కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేనైతే కొంచెమే వేసేసుకున్నాను. ఫ్రెండ్స్, దీనిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అంటే కొంచెం కాగిన తర్వాత దగ్గరకు వస్తుంది అనమాట, అందువల్ల కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. దీనిలో కొంచెం పసుపు, కొంచెం కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, కొంచెం చూసుకుని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నా. దీన్ని కొంచెం సేపు మరగనిస్తే చూసారుగా ఫ్రెండ్స్, బాగా మరుగుతుంది. ఇదైతే శ్రీ సాయి గౌతమ్ ఫుడ్స్ ఉలవచారు వాళ్ళండి. ఇది విజయవాడలో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఆర్డర్ పైన ఇస్తారు. చాలా బాగుంటుందండి. డైరెక్ట్ కూడా కొంతమంది వేసుకుని తినేస్తారు, చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి ఇది 190 రూపీస్ ఉంటుంది, 500 గ్రామ్స్. యాక్చువల్గా రెడీ టు ఈట్ అండి ఇది. మామూలుగా డైరెక్ట్ వేసుకుని తినేయచ్చు, కాకపోతే మనం కొంచెం తాలింపు వేసుకుంటే ఇట్లా చేసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. అందువల్ల నేను ఇట్లా చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. Thank you for watching friends. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.